యూట్యూబ్ ఛానళ్ళు పెట్టిన వాళ్ళందరూ ముందు నీ ద్వారా ఎన్ని లక్షల మంది రక్షణ పొందారో చెప్పాలి. తర్వాత నువ్వు అసలు ఏమి చెట్టు మేము చెప్తాం. పండును బట్టి చెట్టును గురించి మాట్లాడదాం. అసలు చెట్టు మంచిదైతే పండు మంచిది, పండు మంచిదైతే చెట్టు మంచిది. అసలు వాడి పళ్ళు చూద్దామంటే మంచి పళ్ళు చెట్టు పళ్ళు అసలు పళ్ళే లేవు, అని ఆకులే. ఒక్క పండు లేనటువంటి చెట్టు లక్షల పళ్ళు కాసిన చెట్టు మీద యూట్యూబ్ ఛానళ్ళు విమర్శలు పెడుతున్నారు దౌర్భాగ్య శిఖామణులు. లక్షల పళ్ళు కాసిన చెట్టును గూర్చి ఒక 4 పళ్ళు కాయనటువంటి వాడు, ఎందుకంటే నోరుంది కదా, నోరు వచ్చేసింది, ప్రతివాడు పండుతున్న అనుకుంటున్నారు. ఓరి దౌర్భాగ్యులారా, మూర్ఖులారా, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నోటుకొచ్చింది వాగక ముందు ముందు నీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటో చెప్పు. నీవెప్పుడు రక్షణ పొందావు? ఎప్పుడు పరిశుద్ధాత్మ పొందావు? ఎప్పుడు సేవకు అభిషేకించబడ్డావు? అంతియొకయలో పౌలుకు బర్నబా కలిగిన అనుభవం నీకు ఎప్పుడు కలిగింది? తర్వాత నీవు ఎన్ని వేల మందిని రక్షణలోకి నడిపించావు? దేవుడు లేడన్న వారిని, యేసు దేవుడు కాడన్న వారిని ఎన్ని వేల మందిని రక్షణలోకి తెచ్చావు? ఈ విషయాలు చెప్పిన తర్వాత నువ్వు యూట్యూబ్ ఛానల్ పెడతావో ఏం ఛానల్ పెడతావో నీ ఇష్టం. రక్షణ సాక్ష్యం లేదు, లక్షల మందిని రక్షణలోకి తెచ్చిన సాక్ష్యం లేదు. నోరు ఒకటి ఉంది, కుక్కలాగా అరుస్తూ ఉన్నారు. There must be maturity. Maturity లేని వాళ్ళతో ఏం మాట్లాడతామండి? 3 ఏళ్ల పిల్ల వచ్చింది అంటే నువ్వు అంకులతో సరిగ్గా సంసారం చేయట్లేదు మాట్లాడుతుంది, దాంతో ఏం చెప్తావు? నీకేం తెలిసే, నీకు అసలు వయసే రాలేదు. ఆల్రెడీ కాపురం చేసి పరిపక్వ దశలో ఉన్న అమ్మాయి మాట్లాడితే ఒక అర్థం ఉంది. ఇది 3 ఏళ్ల పిల్ల, ఆ కాపురాన్ని గురించి తీర్పు తీర్చడానికి వచ్చింది. టెక్నాలజీ వచ్చింది మంచిదే, కానీ అభిషేకము లేని వాళ్ళు, ఆత్మలను రక్షణలోకి నడిపించలేని వాళ్ళు, అసలు సాక్ష్యమే లేదు, చరిత్ర లేని వాళ్ళందరికీ నోరు రావడానికి ఇది కూడా ఒక కారణమైంది. అరవనీయండి, ఆ అరిసి అరుపును బట్టి అది ఏం జంతువో జనము లోకం తెలుసుకుంటారు.
ప్రియులారా, ఎప్పటికైనా గాన కోకిల అనేది ఉంది కానీ గాన కుక్క అనేది ఉండదు కదా. సమకాలీన పరిస్థితులను బట్టి ఈ అంశంలోకి వచ్చాను, ఈ యొక్క పాయింట్లోకి వచ్చా. ప్రతి ఒక్కరికి సాధకము చేయబడిన జ్ఞానేంద్రియాలు ఉండాలి. ఉంటే అప్పుడు ఏది మేలు ఏది కీడో అర్థమవుతుంది. మేలు ఏదో కీడేదో నేను చెప్తున్నానండి ఫైనల్గా, ఎవడు కాదనడానికి వీల్లేని సత్యం చెప్తున్నా. ఏది మేలు ఏది కీడు అంటే, చీకటిలో ఉన్న వారిని, దేవుడు లేడనే అజ్ఞానములో బుద్ధిహీనతలో ఉన్న వాళ్లను, యేసు దేవుడు కాదని అజ్ఞానంలో ఉన్న వాళ్లను రక్షణలోనికి, యేసుక్రీస్తునందు విశ్వసించే వెలుగులోనికి తీసుకురావడం మేలు. ఇటువంటి రిజల్ట్స్, ఇటువంటి ఫలితాలు కలిగిన సేవ అది మేలు. ఈ సేవను విమర్శించే ప్రతిదీ కూడా కీడు అంతే. రక్షణలోనికి ఒకరిని తీసుకురావడము మేలా కీడా? ఓఫీర్ గారు సువార్తకు వ్యతిరేకాన్ని ఓ కుక్క అరుస్తోంది. అబ్బుల్ గారు ఇట్రండి, మీరు అగాపే సంఘంలోకి రాకముందు మీరు క్రైస్తవులా, ముస్లిములా, లేకపోతే నాస్తికులా చెప్పండి.
కమ్యూనిస్ట్ అండి. సిపిఐ పార్టీలో ఏఎస్ఎఫ్ ఫెడరేషన్లో నేను పార్టీ నాయకునిగా పనిచేశాను కాకినాడలో.
నాస్తికులు. దేవుడు ఉన్నాడు అని మీకు ఎలా నమ్మకం కలిగింది?
మీరు చెప్పిన మాటల ద్వారా, సువార్త ద్వారా నమ్మాను.
మరి ఇప్పుడు దేవుడు లేడన్న ఒకడిని దేవుడు ఉన్నాడని, ఆ దేవుడు యేసు అని చెప్పి ఇంత భారీ మనిషికి నేను బాప్తిసం ఇచ్చి ప్రభువులో పెంచాను. ఇప్పుడు ఆత్మలో కూడా అంతే భారీగా ఉన్నాడు ఆయన. పాస్టర్ గారు అయ్యాడు, అభిషేకించబడ్డాడు. ఇప్పుడు ఇది మేలా కీడా చెప్పరా బెవహూఫ్? ఓఫీర్ గారు సువార్తకు విరోధి అంటే నాస్తికుడిని ఒక పాస్టర్ ఎట్లా చేశాడు? నాస్తికుడు పాస్టర్ అయ్యేదాన్ని కీడు అంటున్నాడు అంటే మరి వానికి ఎట్లాంటి జ్ఞానేంద్రియాలు ఉన్నాయి? కూర్చోండి. ఇట్లాంటి వాళ్ళు మా దగ్గర ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, కమ్మ, కాపు, శెట్టి బలిజ. అంటే నాస్తికుడు అంటే మొత్తమే వ్యతిరేకం కనుక ఆయన నిలబెట్టా. ఇంకొక ఇంటర్వ్యూలు తయారు చేస్తాం మా దగ్గర, మొత్తం 100 మంది తీసుకొస్తాం. వాళ్ళు ఒక్కరు కూడా పాత క్రైస్తవులు కాదు, పాత క్రైస్తవులు కాదు.
వేరే మత విశ్వాసాలలో పుట్టి కేవలము సువార్త విని రక్షించబడ్డోళ్ళు వేల మందికి నేను బాప్తిస్మాలు ఇచ్చి ఉంటాను. లక్షల మంది ప్రభువులోకి వచ్చారు. నా ద్వారా పెంచబడ్డ శిష్యులు ఇచ్చిన బాప్తిస్మాలు మొత్తం లెక్క పెడితే లక్షల మంది నా చెట్టుకు, నేను ఓఫీర్ అనే చెట్టుకు కలిసినటువంటి ఫలించిన ఫలాలు. లక్షల పళ్ళు నేను ఫలించిన తర్వాత ఒక్క పండు లేదు, ఒక్క కాయ లేదు, అన్ని ముళ్ళు తప్ప. వాడు తుమ్మ కంపవాడు, వాడి ముఖానికి పళ్ళ. దిల్సుఖ్ నగర్ ఫ్రూట్ మార్కెట్కి పోయి తుమ్మ పళ్ళు అడగండి, వాడని ఇస్తాడా? తుమ్మ ముళ్ళు ఉంటే సార్ తుమ్మ పళ్ళు ఉండవు. తుమ్మ చెట్లని యూట్యూబ్ ఛానల్ పెట్టేసి నూజివీడు మామిడి రసాల చెట్టు మీద విమర్శలు చెప్తున్నారు, విమర్శలు మాట్లాడుతున్నారు. సరే, ఆ కుక్కల సంగతి మనకెందుకు, కానీ మనమైతే సిద్ధపడదాం. ఏది మేలు ఏది కీడో. మేము ఎవరిని ఎప్పుడు విమర్శించలేదు. ముంగమూరు దేవదాసయ్య గారి పంథా మాది. దేవదాసయ్య గారికి, భక్త సింగు గారికి, పిఎం సమూయేలు గారికి షార్ప్ డాక్ట్రినల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. దేవదాసయ్య గారి ద్వారా లక్షల మంది వచ్చారు ప్రభువులోకి, లక్షల మంది వచ్చారు. పిఎం సమూయేలు గారి ద్వారా లక్షల మంది వచ్చారు. భక్త్ సింగ్ గారి సిద్ధాంతం వేరు, పిఎం సమూయేలు గారి సిద్ధాంతం వేరు, దేవదాసయ్య గారి సిద్ధాంతం వేరు.